నమస్తే, welcome to I dream. నేను మీ మాధురి. Mahila Sadhikaratha ఇది ఎప్పటి నుంచో వింటున్న మాట. మహిళా సాధికారతకి ఎవరు తోడ్పాటు అవసరం? Mahila Sadhikaratha సాధించడానికి తనకు తానుగా ఏం చేసుకోవాలి? డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు Rajini Rama గారు, లైఫ్ కోచ్, మెంటర్. తన నాటికి డీటెయిల్గా తెలుసుకుందాం. హలో అమ్మా.
హలో.
అమ్మ, మ్యాక్సిమం Mahila Sadhikaratha Mahila Sadhikaratha అని ప్రతి ఒక్క ఈవెంట్లోని, ప్రతి ఒక్క ఆర్గనైజేషన్లోని, ప్రతి ఒక్క ఏ ఒక్క దీంట్లో కూడాను Mahila Sadhikaratha కోసం ఒక డిబేట్ నడుస్తూ ఉంటుంది.
అవును.
అది డిబేట్ వరకు మాత్రమే ఉంటుంది. Mahila Sadhikaratha అంటే ఏంటి అసలు? అది ఎక్కడ స్టార్ట్ అవ్వాలంటారు?
అది తను స్వతంత్రంగా ఇండివిడ్యువల్‌గా ఒక నిర్ణయాన్ని తనకు తానుగా ఎవరి మీద కూడా డిపెండ్ అవ్వకుండా తనకు తానుగా ఒక నిర్ణయం తీసుకునే స్థాయికి చేరడాన్ని ఈ సాధికారత అని అంటాం. అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ అంటాం కదా! అంటే తను లైఫ్‌లో ఒకటి సాధించాలి అని అనుకుంటే తనకు తాను ఒక నిర్ణయాన్ని తీసుకోగలిగిన స్థాయికి తను చేరుకోగలిగినప్పుడే అది సాధికారత సాధించినట్టు. అంటే ఒకటి సాధించాలి అనే ఒక తపన అది వాళ్ళలో ఉండాలి. ఇది ఎలా వాళ్ళు డెవలప్ చేసుకోవాలంటే సాధికారత మనం సాధించాలి అనుకుంటే సరిపోయిందా? లేదు. దానికి ఏం కావాలంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఒకటి సాధించాలంటే ఆ! నిద్రపోదు కలగంటే అయిపోదు. లేకపోతే ఎవరైనా చేస్తుంటే మనం వింటున్నాము. ఆహ్, విని మనం కూడా చేయాలనే ఒక ఉత్సాహం లోపలికి వచ్చేస్తుంది. అలా వచ్చేస్తే కూడా సరిపోదు. మనకు మనమేంటని మనం తెలుసుకోవాలి ఫస్ట్. మనకి ఏమేమి ఉన్నాయి మన దగ్గర? మనకి ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉందా? లేకపోతే మనకి ఒక హెల్త్ బాగుందా? లేకపోతే మనకు ఒక పాజిటివ్ థింకింగ్ ఉందా? మనకి అసలు ఎడ్యుకేషన్ ఉందా? ఇవన్నీ చూసుకోవాలి. ఒకటి ఏదైనా సాధించాలి అంటే ఇవన్నీ చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఫస్ట్ వచ్చేసి self confidence is very important. ఇది మన ఈ సాధించాలి ఒకటి ఒక సాధికారత అని మీరు అన్నారు కదా! ఆ సాధికారతని సాధించాలి అని అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఇప్పుడు ఇప్పుడు ఆడపిల్లల్లో బాగానే కాన్ఫిడెన్స్గానే ఉంటున్నారు అన్ని విషయాల్లో. ఒకప్పుడు ఆడపిల్లలకి ఆ ఉత్సాహము, ఆ యాటిట్యూడ్స్ అవన్నీ ఉంటే కూడా ఈ ఇంట్లో ఎంకరేజ్మెంట్ అనేది ఉండేది కాదు. నీకెందుకులే ఆడపిల్లవి, నువ్వు నువ్వెలా చేయగలుగుతావు, అందులో ఎన్నో ఇబ్బందులు వస్తాయి, నువ్వు ఎదుర్కోలేవు అంటే వాళ్ళే డిసైడ్ చేసేస్తారు. నువ్వు ఎదుర్కోలేవు, నువ్వు చెయ్యలేవు, నువ్వు వెళ్ళలేవు, ఇలా లేవు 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 అనేది ఫీడ్ చేసేస్తారనమాట. చేసేయడం వల్ల ఆ రోజుల్లో చాలా అంటే చాలా తక్కువ మంది లేడీస్ వృద్ధిలోకి వచ్చిన వాళ్ళని మనం చూసాం. అయితే ఏంటంటే వాళ్ళు అంటే అన్నారు, మనం మన ఒక కాన్ఫిడెన్స్ని పోగొట్టుకోకూడదు అనేది తెలుసుకోవాలి. ఇది ఒక ఉమెన్స్కే కాదు, అబ్బాయిలకి కూడా నేనేం చెప్తున్నానంటే, అంటే ఇది అమ్మాయిల్ని వెనక్కి లాగుతారు ఆడపిల్లవి అనే టాపిక్ మీద నేను అబ్బాయిలకి చెప్పటం లేదు. ఓవరాల్గా ఒక సాధికారత సాధించాలంటే ఎవరైనా సరే, స్టూడెంట్స్ కానీ, పిల్లలు కానీ, పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు అంటే ఒక ఒక ఏజ్ ట్వంటీ ఫైవ్ ఆ ఏజ్ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా సరే వాళ్ళు ఒక సాధికారతని సాధించాలి అని అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది నేను చెయ్యగలను, నేను చేస్తాను, నాకు చెయ్యాలని ఉంది అని అనిపించినప్పుడు మనం ముందుకెళ్తాము, లేకపోతే వెళ్ళలేము.
అవును.
అరే వాళ్ళు చేశారంటే వాళ్ళు చేశారు, మనం చేయలేము. అరే వాళ్ళకంటే సపోర్ట్ ఉంది, నాకు ఎక్కడుంది, వాళ్ళకి హెల్త్ బాగుంది, వాళ్ళకి అంత మనీ ఉంది, వాళ్ళు అన్ని విధాలా ఓకే వాళ్ళు చేయగలుగుతారు అని మనం ఎక్కడ చేయగలుగుతామని మనకి మనమే డిస్కరేజ్ చేసుకుని ఉండిపోవడం కాదు. మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ని ఎప్పటికప్పుడు పెంచుకుంటూ ఉండాలి. ఇంకా important, education is very important. పాతకాలంలో చదువుకున్న వాళ్ళు చదువుకున్నారు, లేని వాళ్ళు లేరు.
ఉమ్.
ఇంకా సెకండ్ చెప్పాలంటే ఆడపిల్లల్ని ఎక్కువ చదివించేవారు కాదు. ఒక fifty years sixty years back, ఒక ఫిఫ్టీ ఇయర్స్ నుంచి అందరూ కూడా సమానంగా చదువుకుంటున్నారు.
ఉమ్.
అప్పట్లో చదువులు ఉండేవి కాదు.
అవును.
అది దానివల్ల ఏంటంటే వాళ్ళు ఇంటికే అంకితం అయిపోయేవారు. ఇంటికి అంకితం అయిపోయి ఏదో ఇంట్లో పనులు చేసుకుంటూ పిల్లలు, భర్త, సంసారం, ఇంట్లో వరకే. అసలు ఒకప్పుడు మనకి ప్రజాస్వామ్యంలాగా మాతృస్వామ్యం అనేది ఉండేది.
అవును.
చూడండి, మన చరిత్రలోకి వెళ్తే గనక ఉమెన్స్ రాజ్యం ఏలిన రాజ్యాలు ఎన్ని ఉన్నాయండి మనం చెప్పుకుంటే. ఝాన్సీ లక్ష్మి కానీ, రుద్రమదేవి కానీ, నాగమ్మ కానీ, ఇంకా ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
రుద్రమదేవి కానీ.
కాబట్టి ఒక మాంచాలమ్మ అని ఒక ఆవిడ ఉండేది. ఆవిడ ఏమి చదువుకోలేదు, ఒక విలేజ్ గర్ల్ అనమాట, అంటే మ్యారీడ్.
ఉమ్. ఉమ్.
ఆమె కూడా అంటే ఆ రోజుల్లో యుద్ధాలు జరిగేవి ఆ సమయాల్లో.
ఉమ్.
ఆమె కూడా ఎంతో ధైర్యంగా, ఎంతో కాన్ఫిడెన్స్గా ఉండేది. భర్త యుద్ధానికి వెళ్ళకపోతే కూడా ఎంతో ఎంకరేజ్ చేసి అతన్ని యుద్ధానికి పంపించగలిగిన ధైర్య సాహస అనమాట ఆవిడ.
ఉమ్. ఉమ్.
అంటే ఆవిడకి అవకాశం ఉంటే యుద్ధంలో ఆవిడ కూడా పాల్గొనగలిగేది ఆ రోజుల్లో.
ఉమ్. ఉమ్.
అంటే ఆవిడకి ఎంత కాన్ఫిడెన్స్ ఉందో చూడండి. అంటే అది చెయ్యాలన్న తపన, ఆ ధైర్యము, తను వెళ్ళలేదు కాబట్టి భర్తకి ఎంతో ఎంకరేజ్మెంట్ ఇచ్చి ఆయనని పంపించడం అనేది ఆవిడ ముందుకెళ్ళాలనే తపనను తెలియజేస్తుంది. ఆవిడ యొక్క ధైర్య సాహసాలని కానీ ఏదైనా. అదే కానీ తనకే ఒక గోల్ ఉంటే అటువంటి మెంటాలిటీ కలిగిన వాళ్ళు ఇంకా ముందుకు ఎంతో ముందుకు వెళ్ళగలుగుతారు. కానీ ఆ రోజుల్లో ఆడవాళ్ళకి అంత సపోర్ట్ లేదు. కానీ ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే అమ్మాయిలు వాళ్ళకున్న చదువుని కానీ, వాళ్ళకున్న కాన్ఫిడెన్స్ని కానీ, వాళ్ళకున్న అవకాశాలు కానీ, స్వేచ్ఛ కానీ, ఇండివిజువాలిటీ కానీ ఏది తీసుకున్నా కూడా చాలా వరకు చాలామంది, నేను అందరి గురించి అనను, అందరూ ఒకలా ఉండరు. మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు, రకరకాల క్యారెక్టర్స్. ఇప్పుడు ఇన్ని అవకాశాలుని దుర్వినియోగం చేసుకునే వాళ్ళు కూడా చాలా ఎక్కువ మందే ఉన్నారు. సద్వినియోగం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ. ఇప్పుడు అన్నీ ఉండటం అనేది చాలా అదృష్టం. కొంతమంది పిరికితనంగా ఉంటారు, కాన్ఫిడెన్స్ ఉండదు, ధైర్యం ఉండదు, మరి ఒక్కొక్కరికి చదువు ఉండదు, ఒక్కొక్కరికి అవకాశాలు ఉండవు, ఒక్కొక్కరికి హెల్త్ బాగుండదు, ఒక్కొక్కరికి మెంటల్ స్టెబిలిటీ సరిగ్గా ఉండదు.
అవును.
ఇవన్నీ ఉండి ముందుకు వెళ్ళగలిగిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి ఒకళ్ళని చూసైనా సరే మనము మనల్ని డెవలప్ చేసుకోవాలి. ఇప్పుడు మేము ఏమి సాధించాము, మేము అందుకు సమానంగా చదువుకున్నాము, జాబులు చేసుకున్నాము అంటే అది సాధికారిత కానే కాదు. నువ్వు ఒకటి సాధించాలి. ఇప్పుడు నువ్వు ఇన్ని ఉన్నాయి నీకు, ఏదో జాబ్ చేసుకుంటున్నాను, సంపాదించుకుంటున్నాను, నాకు బాగుంది అని అనుకుంటే అసలు నీకు అసలు ఒక క్లారిటీ లేకుండా నువ్వు నీ లైఫ్ని లీడ్ చేస్తున్నావు. నీకు అసలు ఒక గోల్ లేదు. చదువుకోమన్నారు, చదివేశాము, ఉద్యోగం వచ్చి ఉద్యోగం చేసేస్తున్నాము. ఇప్పుడు భయమే వేస్తుందా, నువ్వు ధైర్యంగానే ఉన్నావా, సంబంధం లేకుండా నువ్వు జాబ్కి ప్రతిరోజు వెళ్తున్నావు కదా. అలాంటప్పుడు నీకు నీ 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 విషయంలో నీకు అసలు ఒక క్లారిటీ ఉందా? లేదు. కొంతమంది అడుగుతారు, ఎలా నేను రీచ్ అవ్వాలి అంటే నేను ఎట్లా సాధికారతని నేను సాధించాలి అని అడుగుతారు. సాధించాలి అంటే నీకు ఒక క్లారిటీ ఉండాలి.
ఎస్.
నువ్వు నీకు ఒక గోల్ పెట్టుకోవాలి. నీకు గోల్ గోల్ పట్ల ఒక క్లారిటీ లేదు. అసలు నీకు గోల్ పెట్టుకోవాలన్న ఒక ఆలోచనే లేదు, ఆలోచనే రావట్లేదు.
ఆలోచన రావట్లేదు.
అందుకనే థాట్ ప్రాసెస్ ఎప్పుడూ కూడా హెల్తీగా ఉండాలి. ఇప్పుడు ఒక అమ్మాయి నార్మల్ ఫ్యామిలీ అమ్మాయి, ఆ అమ్మాయి జాబ్ చేసుకుంటుంది, ఇంటికి వెళ్తుంది, తనకు అది జాబ్ వెరీ ఇంపార్టెంట్. తన ఎయిమ్ ఏంటంటే జాబ్ చేయాలి, సంపాదించాలి, ఇంటికి తీసుకెళ్ళాలి, అంతవరకే తనకు ఉంటుంది. తనని మనం రోల్ మోడల్గా తీసుకోకూడదు కదా,
అవును.
అది సాధికారత కానే కాదు. కానీ ఇంకొక కొంతమంది ఉంటారు, ఉత్సాహం ఉంటుంది, ధైర్యం ఉంటుంది, స్కిల్స్ ఉంటాయి, కానీ ఒక క్లారిటీ ఉండదు. నేను నేను ఏదైనా చేయగలను అనే ఒక స్పృహ అమ్మాయికి ఉండదు. ఉన్నట్టయితే తనకున్న టాలెంట్స్ని చాలా బాగా సద్వినియోగం చేసుకుని ముందుకెళ్ళగలుగుతుంది. అంటే ఇప్పుడు అంటారు ప్రతి అమ్మాయి నా కాళ్ళ మీద నేను నిలబడాలి, ఓకే, చాలా మంచిది. కానీ దానికోసం ఏం చేస్తున్నావు? నీకు ఒక క్లారిటీ పెట్టుకో, నువ్వు ఒక గోల్ పెట్టుకో. నాకు ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయి, నాకు అంత తెలివితేటలు ఉన్నాయి, నాకు ధైర్యం ఉంది, కాన్ఫిడెన్స్ ఉంది, నాకు హెల్త్ బాగుంది, నేను హెల్తీగా ఆలోచించగలుగుతాను, నా మెంటల్ ఎబిలిటీ బాగుంది. ఇవన్నీ నీకు అనిపించినప్పుడు నువ్వు ఒకటి సాధించాలి అని నీలో ఉన్నప్పుడు నువ్వు ఒక గోల్ ఎందుకు పెట్టుకోవు? ఆ గోల్ పట్ల నీకు ఒక క్లారిటీ ఎందుకు లేదు? నువ్వు ఏం అవ్వాలనుకుంటున్నావు?
ఒకటి ఒక్కటమ్మా, ఇక్కడ గోల్స్ అని అంటే short term goals, long term goals అనేవి మనకి టూ గోల్స్ ఇక్కడ మేజర్ పార్ట్ ప్లే చేస్తూ ఉంటాయి.
అవును. అవును.
మీరు మ ఇందాక మన కాన్వర్జేషన్‌లో చెప్పారు. Before that start start term goals పెట్టుకొని అవి సాధించేటప్పుడు మనకి లాంగ్ టర్మ్స్ గోల్ వైపు ఆ గోల్స్ అనేవి మనం పట్టుకెళ్తాయని చెప్పి.
అవును. ఆ! అవును. అవును.
అసలు ఇప్పుడున్న జనరేషన్‌కి గోల్ అంటే కూడా అర్థం కావట్లేదు.
అర్థం కావట్లేదు.
అసలు గోల్‌ని సెట్ చేసుకోవటం, అసలు గోల్ ఒక ప హ్మ్, గోల్ ప్రాస్పెక్టివ్‌లో దాన్ని గోల్‌గా తీసుకొని ముందుకెళ్ళటం ఎలా?
అవును. వెళ్ళటం ఎలా అంటే, అదే చెప్పాను కదా! నీకేం కావాలో నీకు క్లారిటీ తీసుకో ఫస్టు. నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు?
హ్మ్.
ఆ క్లారిటీ లేనప్పుడు ఈ గోల్ సెట్టింగ్ కోర్సెస్ ఉన్నాయి.
హ్మ్.
ఆ కోర్సెస్‌లో జాయిన్ అయితే నువ్వు ఆహ్, how to set goal అనేది వాళ్ళు మీకు నేర్పిస్తారు. ఆ ఆ కోర్సెస్ కూడా ఉన్నాయి. ఆ క్లాసెస్ ఉన్నాయి. అవి మాలాంటి వాళ్ళని కూడా మేము కండక్ట్ చేస్తూ ఉంటాము. సో, ఆ ఆ గోల్ సెట్టింగ్ క్లాసెస్ కనుక అటెండ్ అయితే ఆ చిన్న చిన్న కోర్సులు ఎంతో ఉండదు, వన్ డే, టూ డేస్ కోర్సులు. అవి జాయిన్ అయ్యి నేర్చుకుంటే అసలు ముందు మనకి మైండ్ స్ట్రాంగ్ అవుతుంది. యెస్. నేను ఒక గోల్ పెట్టుకోవాలి. నా లైఫ్ వృధా అవుతుంది. నేను నా అంటే చిన్నప్పటి నుంచి చూడండి, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అవ్వాలి, ఒక్కొక్కటి చెయ్యాలి అని ఉంటుంది.
హ్మ్.
అది ఏమీ చేయకుండా నార్మల్ చదివేసి ఏదో సాఫ్ట్‌వేర్ జాబో లేకపోతే వచ్చిన జాబో చేసేసుకొని అలాగా బ బ్రతికేయడం కాదు. నాకేదో ఉంది లోపల తపన. నేను ఎదగలేకపోతున్నాను. నేను ఇక్కడే ఉన్నాను. అంటే కానీ అది ఈ అది at the same time clarity లేదుగా.
హ్మ్. హ్మ్.
క్లారిటీ లేనప్పుడు నువ్వు క్లా సలహా తీసుకో. దానికి సంబంధించిన వాళ్ళు ఉంటారు.
అవును.
సలహా తీసుకోవాలి. తీసుకుని ఆ గోల్ సంబంధించిన క్లాసెస్ అటెండ్ అయితే కనుక నువ్వు గోల్‌ని ఎలా సెట్ చేసుకోవాలి అనేది వాళ్ళు నీకు చెప్తారు. దాని ప్రకారం నువ్వు గోల్ సెట్ చేసుకుంటే ఎప్పటినుంచో నెరవేర్చుకోలేని గోల్స్ కొన్ని ఉంటాయి. దాన్ని నువ్వు నెరవేర్చుకోగలుగుతావు. ఈ లోపల అసలు గోలు సెట్ చేసుకుంటే మనం ఎలా ప్రొసీడ్ అవ్వాలి, గోల్ సెట్ చేసుకుంటే మనం ఏం చేయాలి అని అనటానికి క్లాసెస్ అటెండ్ అవుతూ కూడా, ఒకవేళ అటెండ్ అవ్వకపోయినా కూడా చిన్న చిన్న టిప్స్ అన్నమాట ఇవి. షార్ట్ షార్ట్ గోల్స్ అనేవి పెట్టుకోవాలి. ఈ ఈ వన్ వీక్లో నేను ఒకటి చిన్నది చేయాలనుకున్నాను, ఒక డెడ్ లైన్ పెట్టుకో, ఆ టైం లోపల నేను ఇది సాధించాలి అంటే ఆ పెట్టుకున్న వన్ వీక్ గోల్లో నీకు ఒక క్లారిటీ ఉండాలి. నేను ఈ పని చేయాలనుకున్నాను, అది ఏదైనా కానీ ఏదైనా సరే. మా చిన్నప్పుడు for example seventh class, eighth class, ninth ఏదైనా ఒక క్లాస్ నుంచి నెక్స్ట్ క్లాస్ ప్రమోట్ అవుతాం.
అవును.
అయినప్పుడు ఆ సమ్మర్ వెకేషన్లో పేరెంట్స్ ఏం చేయించేవారో తెలుసా? ఆ సబ్ రిజల్ట్స్ వచ్చేస్తాయి కదా, ఆబ్వియస్లీ అందరూ పాస్ అవుతారు, సిక్స్త్ సెవెంత్ అయితే ఎవరు పాస్ అవ్వకుండా ఉండరు కదా.
హ్మ్. అవును.
అయినా కూడా రిజల్ట్ కోసం వెయిట్ చేయించేవారు.
హ్మ్.
ఎందుకు? పిల్లల్లో ఆ ఆలోచన కలిగేది కలిగేది పెద్దవాళ్ళు ఆ ఆ రకంగా లైఫ్ని లాగేవారు పిల్లల్ని.
అవును.
రిజల్ట్ వచ్చే వరకు వెయిట్ చేయి, పాస్ అవుతావో ఫెయిల్ అవుతావో అంటే ఫెయిల్ అవ్వాలని కాదు, రిజల్ట్ చూసుకో ఫస్ట్, చూసుకో, ఆగు అనేవారు. ఎందుకు ఆగమనేవారు? బిఫోర్ ఆహ్, ఎయితో, సెవెంతో ఆ క్లాస్‌కి సంబంధించిన బుక్స్ ఏవైతే ఉన్నాయో టెక్స్ట్ బుక్స్ గానీ, నోట్ బుక్స్ గానీ వాటిల్ని డిస్పోజ్ చేయొద్దు. అలా ఉంచమనేవారు. ఒకవేళ నెక్స్ట్ ఇంకో కిడ్ ఉంటే వాళ్ళకి ట్రాన్స్‌ఫర్ అయ్యేవి ఆ బుక్స్. లేరు అనుకో, ఆ బుక్స్ వృ వృధాగా అటు ఇటు పడేస్తారు పిల్లలని, ఆ బుక్స్‌ని జాగ్రత్తగా పెట్టు అనేవారు. లేదు మా ఫ్రెండ్‌కి ఇచ్చేస్తాననంటే కూడా ఆగు రిజల్ట్ చూసుకో అనేవారు. ఇదంతా కూడా థాట్ ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది పిల్లలకి. అమ్మో! రిజల్ట్స్ వస్తాయి, ఏమవుతుందో అనే ఒక టెన్షన్‌లో ఉంటారు. లేదు నేను బాగా బ్రహ్మాండంగా చదివాను, పాస్ అవుతాను అనుకున్నప్పుడు వాళ్ళు నెక్స్ట్ ఏం చేయాలి, ఒక గోల్ సెట్ చేసుకునే ఒక టైంని, ఆ వాతావరణాన్ని పెద్దవాళ్ళు కలిగించేవాళ్ళు. కొంతమంది, కొంతమందికి ఆ నాలెడ్జ్ లేని వాళ్ళు లేదు. ఈ లోపల రిజల్ట్ రాంగానే ఆ ఆ డే ఇమ్మీడియేట్‌గా ఏం చేసేవారంటే ఆహ్, ఏవైతే టెక్స్ట్ బుక్స్ ఉన్నాయో అవి ఎవరైనా నెక్స్ట్ క్లాస్ వాళ్ళు అడిగితే, ఇప్పుడు అందరూ బుక్స్ కొనేవారు కాదండి. ఇది గమనించండి.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు షాప్‌కెళ్ళిపోయి వాళ్ళ పేరెంట్స్ ఆహ్, సెట్లు సెట్లుగా బుక్స్ కొనేస్తూ ఉంటారు. ఆహ్, మనీ ఒకటి పే చేసేసి. రిజర్వ్ చేసుకుంటారు. బుక్ చేసుకుంటారు. మాకు ఈ బుక్స్ కావాలని ముందుగానే. దాని ప్రకారం షాప్ వాడు తెప్పిస్తాడు. వీళ్ళు డబ్బులు ఇచ్చేస్తారు, తెచ్చేసుకుంటారు. అప్పుడు అలా ఉండేది కాదు. కొన్ని బుక్స్ దొరికేవి కాదు.
అవును.
అప్పుడు ఖచ్చితంగా అంటే రెండు ఇయర్స్‌కి ఒకసారి, మూడు ఇయర్స్‌కి ఒకసారి సిలబస్ చేంజ్ అయ్యేది. ఈ లోపల సేమ్ సిలబస్ నడిచేది. సో, వీళ్ళేం చేస్తారు, ఆహ్, ముందు క్లాస్ వాళ్ళ దగ్గర వెనక వచ్చేవాళ్ళు ఆ బుక్స్ ముందుగానే వాళ్ళు రిజర్వ్ చేసి పెట్టుకునేవారు.
<coughs> హ్మ్.
అలా అన్నమాట. అంటే వాళ్ళ ఆలోచన విధానం అలా నడిచే విధంగా ఆహ్, గైడెన్స్ ఉండేది. ఆహ్, వాళ్ళు కూడా ఆలోచించుకునే శక్తిని హ్మ్, వాళ్ళు కలిగి ఉండేవారు. సో, ఈ లోపల పెద్దవాళ్ళు ఏం చేసేవారు, ఆ నోట్‌బుక్స్ అన్నీ తీయమనేవారు.
హ్మ్.
తీసిన తర్వాత ఆ వైట్ పేపర్స్ ఏవేవైతే ఉన్నాయో అవన్నీ తీయించేవారు అందులోంచి.
అవును.
కట్ చేయించి తీయించేవారు. రాసిన పేపర్స్ వదిలేసేవారు. రాయనివన్నీ తీస్తే ఇన్నొచ్చేవి. లాంగ్ బుక్స్ ఉండేవి, షార్ట్ ఉండేవి, మ్యాథ్స్ ఉండేవి, బ్రాడ్ ఉండేది, సింగిల్, అలాగా ఫోర్ రూల్ ఇన్ని రకాలు ఉండేవారు. అన్నీ సపరేట్ సపరేట్ చేయించేవారు. ఎందుకంటే నెక్స్ట్ క్లా క్లాస్కి మళ్ళీ అవే నోట్బుక్స్ ఉపయోగపడతాయి, మళ్ళీ కొనాలి కదా.
హ్మ్.
ఏం చేయించేవారంటే ఆ బుక్స్ని ఒక నీడిల్ తెప్పించి ఇచ్చేవారు, లావు నీడిల్, థ్రెడ్ తీసుకొచ్చేవారు, దాన్ని కుట్టడం నేర్పించేవారు. Why because అంటే మీరు క్లాస్ సబ్జెక్ట్కి కొత్త బుక్స్ పెట్టుకున్నా కూడా నోట్ బుక్స్ ఇవి మీకు రఫ్గా ఉపయోగపడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథమెటిక్స్ ఉంది, మ్యాథమెటిక్స్ నీకు నెక్స్ట్ స్టాండర్డ్ ఎయిత్ క్లాస్కి కొత్త నోట్ బుక్స్ కొంటాము, క్లాస్ వర్క్ మీరు చేసుకుంటారు.
హ్మ్.
ఇంటికి వచ్చి మీరు రఫ్ చేసుకోవాలి అని అంటే మళ్ళీ మీకు అదే రకమైనటువంటి పేజ్ ఉంటే మీరు ఈజీగా క్లారిటీ అందులో కూడా ఇటువైపు రఫ్ చేస్తాము, ఇటువైపు కొన్ని నోట్ చేసుకుంటాం, మిడిల్ ఆఫ్ the ప్లేస్లో సమ్ చేస్తాము. అదే ప్రొవిజన్ మనకుంటే ఈజీగా వర్క్ చేయగలుగుతాం ఇంట్లో. సో మళ్ళీ రఫ్ కోసం ఈ బుక్స్, ఈ పేపర్స్ బుక్స్ మనకి ఎక్కడ దొరుకుతాయి? దొరకవు. మళ్ళీ కొత్త నోట్బుక్ కొనాలి. సో ఈ కొత్త నోట్బుక్స్ క్లాస్లో వాడుకోండి, ఇవి ఇంటి దగ్గర రఫ్కి వాడుకోండి అని మాకు చెప్పేవారు.
హ్మ్.
సో మేమే కుట్టుకునేవాళ్ళం.
హ్మ్.
మరీ చేత కాకపోతే పెద్దవాళ్ళు హెల్ప్ చేసేవారు.
ఇంకొకటి తెలుసా అమ్మ, పాంప్లెంట్స్ ఉంటాయి కదా, పాంప్లెంట్స్ వెనకాతల వైట్ పేజెస్ ఉండేవి.
అవును, ఉంటాయి.
అవి కూడాను అంటే కొన్ని లేని ఫ్యామిలీస్లో మేము చూసినది, అవి కూడా కలెక్ట్ చేసుకొని కుట్టుకొని వాడిన రోజులు ఉన్నాయమ్మా.
అవును, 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 ఉన్నాయి, ఉంటాయి. అది ప్రతి ఒక్కళ్ళు లేని ఉన్నా అని కూడా కాదండి. అదేంటంటే వేస్ట్ చేయకూడదు, దాన్ని ఎలా మనం మళ్ళీ యూజ్ చేసుకోగలుగుతాము ఆ మెటీరియల్ని, అలా నేర్పించేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని రఫ్కి యూజ్ చేసుకునేవాళ్ళం. అలా మ్యాథమెటిక్సే కాదు వేరేది కూడా. అంటే వాళ్ళకి ఒక ఆలోచన శక్తిని పెంచేవారు.
హ్మ్.
ఇప్పుడు అట్లా ఎక్కడుంది, అంత స్పూన్ ఫీడింగే కదా. అసలు మనం ఒక పని ఎలా చేయాలి, గోల్ని ఎలా చేసుకోవాలి, అది ఏం ఉండేది కాదు.
అవును.
ఇంకా నైన్త్ టెన్త్కి వచ్చేటప్పటికి వాళ్ళకి ఆలోచనలు బాగా స్టాండర్డ్గా మెచ్యూర్డ్గా ఉండేవి అప్పట్లో. ఇప్పుడు ఎవరికి ఉంటున్నాయి? అన్నీ మనం చెప్పాలి.
క్లారిటీ ఉండేది అప్పటి పిల్లలకి.
ఉండేది ఖచ్చితంగా, నాకేం కావాలి అనే క్లారిటీ ఉండేది ఉండేది కాబట్టి వాళ్ళ వస్తువుల్ని వాళ్ళు దాచుకునేవారు దాచుకునేవారు. ఇలా ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ జరిగితే నెక్స్ట్ ఇయర్కి డాడీ నాన్నగారు ఏం చేయించాలనుకున్నారనేది వాళ్ళకి తెలిసిపోతుంది. ఆయన చెప్పకుండానే వీళ్ళు దాచిపెట్టుకునేవారు. దాచిపెట్టుకునే సమ్మర్ వెకేషన్లో ఆ పనులన్నీ చేయాలి అని చెప్తారు కదా, అవి తీసి వాళ్ళు వాళ్ళ పనులు చేసుకునేవారు. చక్కగా హ్యాండ్ రైటింగ్ చేసుకోవడం అంటే అది అది కూడా ఒక చిన్న గోలే. ఈ సమ్మర్ వెకేషన్లో మీరు ఒక లాంగ్వేజ్ ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ రైటింగ్ స్క్రిప్ట్ ఇంప్రూవ్ ఇంప్రూవ్ చేసుకోమని చెప్పేవారు.
హ్మ్.
ఆ హాలిడేస్లో రైటింగ్ నేర్చు, అది చిన్న గోలే కదా.
అవును.
మంచి రైటింగ్ అందరికీ ఉండదు. చక్కగా రాయటం అనేది కూడా ఒక ఆర్టే. ఇప్పుడు టైప్ రైటింగ్స్ ఉండే అప్పుడు టైప్ కొడితే ఒక పిచ్చి పిచ్చిగా రాసి పడేసిన స్క్రిప్ట్స్ ఒక అన్ని ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అది చూస్తూ ఇలా కొట్టేస్తూ ఉంటాం అనమాట. నేను కూడా నేర్చుకున్నాను. అది అర్థం అవ్వదే, మళ్ళీ ఇన్స్ట్రక్టర్ని అడగాలి, సార్ ఇదేంటండి అని. మరి ఆయన అందులో ఎక్స్పర్ట్ కాబట్టి ఆయన చెప్పేవారు. కానీ మనం ఇలా సమ్మర్ హాలిడేస్లో ఒక స్క్రిప్ట్ అనేది అలవాటు చేసుకుంటూ ఉంటే ఏ ఏ లెటర్ పైకి వెళ్తుంది, ఏ లెటర్ కిందకు వస్తుంది అనే అబ్జర్వేషన్ మనం అలా చేసుకుంటూ ఉంటే ఈ టైప్ రైటింగ్లో కానీ ఇంకో దగ్గర కానీ ఆ స్క్రిప్ట్ అనేది మనకు అర్థం అవటానికి ఛాన్సెస్ ఉన్నాయి. అంటే చూడండి, ఇవన్నీ కూడా చిన్న చిన్న గోల్స్, ఏ కాలానికి తగ్గ గోల్స్ ఆ కాలంలో ఉన్నాయి. ఇప్పుడు కూడా ఇంగ్లీష్ మీడియం ఉంటుంది, తెలుగు తెలుగు సబ్జెక్టులు ఉండవు. ఏం చేయాలి, ఒక సమ్మర్ వెకేషన్లో ఆ సబ్జెక్ట్ని ఏబిసిడి ఆలు ఆలు గుణింతాలు నేర్చుకుంటే వన్ టూ మంత్స్లో మనకు తెలుగు వస్తుంది. అంటే ఈ చిన్న చిన్న గోల్స్ ఎలా సెట్ చేసుకోవాలని ఐడియాలు ఉండవు, చెప్పని కూడా చెప్పట్లేదు కొంతమంది పేరెంట్స్. దీనివల్ల ఎట్లా గోల్ సెట్ చేసుకోవాలనేది ఈ రోజుల్లో ఎవరికీ చేత కావటం లేదు.
అవును.
అది తెలుసుకోవాలంటే దానికి సంబంధించిన క్లాసెస్ ఉంటాయి, జాయిన్ అవ్వచ్చు. లేకపోతే ఇప్పుడు నేను చెప్పిన మాటలు అర్థమైతే వాళ్ళే కూడా ఓన్గా వాళ్ళు కూడా దాన్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఈ రకంగా గోల్ సెట్టింగ్లో ఒక క్లారిటీ అనేది పెట్టుకుంటే కనుక వాళ్ళు సాధికారత అనేది సాధించడానికి ఇది ఒక హెల్ప్ అవుతుంది. తర్వాత హెల్త్ ఒకటి బాగా పెట్టుకోవాలి. మెంటల్ ఎబిలిటీ, ఆలోచన శక్తి ఎప్పుడు కూడా హెల్తీగా ఉండాలి. మంచి ఆలోచనలు, హెల్తీ ఆలోచనలు చేసుకోవాలి. ఇప్పుడు ఏదో ఒకటి అనుకుంటాం, తర్వాత ఎవరితోనో గొడవపడి ఆ గొడవల్లో మనం మునిగిపోయి ఆ గోల్ పక్కన పెట్టేయడం, అలా కాదు. లేదు ఒకటి ఆలోచిస్తున్నప్పుడు ఇది నేను చేయగలనా లేదా, ఇలా ఇలా, అది కూడా అన్హెల్దీయే.
హ్మ్. అవును.
మనకి ఫిజికల్ హెల్త్ బాగుంటే మెంటల్ హెల్త్ బాగుంటుంది. సో మంచి ఫుడ్ తీసుకోవడము, హెల్త్ చూసుకోవడం అనేది కూడా చేయాలి. తర్వాత క్లారిటీ చూసుకోవాలి. మంచి ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ చదివింది కాకుండా ఎప్పుడూ కూడా నిత్యనూతనంగా ఏదో ఒకటి నేర్చుకోవాలనే తపన కూడా ఉండాలి. ఇవన్నీ ఉండి గోల్ అని సెట్టింగ్ చేసుకుంటే ఈజీగా మనం అది ఎంపవర్మెంట్ అనేది సాధించవచ్చు.
ఓకే ఓకే అమ్మా, thank you thank you very much.
Thank.